ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు, ఆహ్లాదపరిచే వాతావరణం. అలాంటి ప్రకృతి రమణీయమైన ప్రదేశంలో ఎగసిపడే జలపాతాలు ఆ అటవీ సోయగాలకు మరింత శోభను తీసుకొస్తున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రకృతి అందాలకు పుట్టినిల్లు. ఇక్కడి నల్లమల సోయగాలు అద్భుతం. అలాంటి ప్రదేశంలో వానాకాలం వచ్చిందంటే అడవి కన్నుల విందు చేస్తుంటుంది. ప్రకృతి అందాలు విరబోసుకుంటాయి. ఎంత చూసినా తనివి తీరని అందాలు అవి. కొండ కోనల నుంచి దట్టమైన అడవి దాటి జాలువారే జలపాతాలు ప్రకృతి ప్రేమికులు, పర్యాటకుల మనసును హత్తుకుంటున్నాయి. ఓవైపు వాగులు వంకలు, మరోవైపు వెదురు వనాలు, చెంకు చెంగుమంటూ పరుగులు తీసే జింకలు, పచ్చని చెట్లు, వీటి మధ్య రమణీయంగా జాలువారే జలపాతం. ఇవి ఇప్పుడు నల్లమల అటవీ ప్రాంతంలో కనిపిస్తున్న సుందర దృశ్యాలు. పెద్ద పులులు, చిరుతలకు పుట్టినిల్లు అయిన ఈ అభయారణ్యంలో పారుతోన్న జలపాతాలు చూపరులను కట్టిపడేస్తున్నాయి. నాగార్జున సాగర్ శ్రీశైలంలోని నల్లమల అటవీ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అక్కడి ప్రకృతి కొత్త సోయగాలతో అలరిస్తోంది. సుమారు వంద నుంచి రెండు వందల అడుగుల ఎత్తు నుంచి కొండలపై నుంచి నీరు కిందికి జాలువారుతూ జల సవ్వడులు సందడి చేస్తున్నాయి. నల్లమల చిన్న గుమ్మితం ఆలయానికి సమీపంలో ఉన్న జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది. ఆత్మకూరు రేంజ్లోని భీముని కొలను, పచ్చేరు సమీపంలోని పంగిడి, వెలుగోడు రేంజ్లోని నాగులగుండం జలపాతాలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. నాగలూటి రేంజ్లోని చిన్నసరి, పెద్దసరి జలపాతాలు, రోళ్లపెంట బేస్ క్యాంప్ సమీపంలో ఉన్న మరో జలపాతం అందాలు అరబోస్తున్నాయి. శ్రీశైలం క్షేత్రంలో ఉన్న రామప్ప కొలను, కొలను భారతి క్షేత్రంలోని చారుఘోషిని జలపాతాల్లో వరద ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో నల్లమల అందాలను చూసేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. పెద్ద ఎత్తున జలపాతాల చెంతకు చేరుకుని వయసు మరచి ఆటలాడుతున్నారు.